రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పుట్టినరోజును పురస్కరించుకొని నలభైవ division Telugu Desam party unit incharge Kolli Nani ఆధ్వర్యంలో బుద్ధుడు హాస్పిటల్ సహకారంతో జరిగిన ఉచిత కంటి మెగా వైద్య శిబిరాన్ని విశేష స్పందన వచ్చింది. సుమారు ఐదు వందల మంది ప్రజలు హాజరై వైద్య పరీక్షలు చేయించుకోగా వారందరికీ ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగిందని కొల్లి నాని తెలిపారు. అలాగే నూట ముప్పై ఆరు మందికి కళ్ళజోళ్లు పంపిణీ చేయాల్సి ఉందని, అవి సిద్ధమైన వెంటనే వారికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చేతుల మీదుగా అందజేస్తామన్నారు. కంటి సమస్యలతో బాధపడుతున్న ఇరవై తొమ్మిది మందికి క్యాటరాక్ట్ ఆపరేషన్ నిర్వహించాల్సి ఉందని, ఆ దిశగా కూడా కృషి చేస్తామన్నారు. తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, ఉపాధ్యక్షుడు ఉప్పులూరు జానకరామయ్య, నాయకులు బుడ్డిగ రవి, మల్లోజు వెంకట్రాజు తదితరులు పాల్గొన్నారు.